దసరా సెలవుల్లో చుట్టాలు. ఒక ఊరిలో చిచ్చుకాకి ఉండేది. దానికి తిండంటే ప్రాణం. కాని డబ్బు ఖర్చు చేయడం అంటే మహా చిరాకు. పొదుపనే పదాన్ని పిసినారితనంగా మార్చేసి తన కడుపు నింపుకోవడం కోసం ఎలాంటి పని చేయడానికైనా వెనుకాడదు. ఒకరోజు ఉదయం చిన్నుకాకి ఆకలితో నిద్రలేచి గట్టిగా అరుస్తూ వంటింట్లోకి పరిగెత్తాడు.
అమ్మో అమ్మో, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి, తొందరగా ఏదైనా టిఫిన్ చేసి పెట్టు.
చిచ్చుకాకి అప్పుడే నిద్రమత్తులో వంటింట్లోకి వస్తూ,
వస్తున్నాన్రా, వస్తున్నా. ఏంట్రా అరుపులు? పొద్దున్నే నీ గోల భరించలేకపోతున్నాను. ఏం కావాలో చెప్పు, చేసి పెడతా.
వేడి వేడిగా 2 దోశలు వెయ్యమ్మా. నిన్న రాత్రి నువ్వే అన్నావుగా ఉదయం నీకు ఇష్టమని దోశలు వేసిస్తాను అని.
అవును చెప్పాను, నాకేం గుర్తులేదనుకున్నావా? ఉండు, పిండి డబ్బా తెస్తాను.
డబ్బా తెరిచి చూస్తే షాక్ అవుతుంది.
ఏంటిది, ఇందులో చొక్క పిండి కూడా లేదే.
చిన్నుకాకి ఆశ్చర్యంగా,
అదేంటమ్మా, నిన్న చాలా పిండుంది కదా.
పిండేంట్రా, ఇక్కడ బియ్యం లేవు, పప్పులు లేవు, అన్నీ మాయమైపోయాయి. మన ఇంట్లోకి దొంగలు పడినట్టున్నారా చిన్నుగా, సర్వనాశనం చేసేశారు.
చిన్నుకాకి నవ్వుతూ,
దొంగలో మన ఇంట్లో దొంగతనం చేయడానికి ఏముందని వస్తారు? వచ్చిన దొంగ నువ్వేనమ్మా. రాత్రి నేను పడుకున్నాక మిగిలిన పిండితే నువ్వే దోశలు వేసుకుని తినడం నేను చూశాను.
ఒరే, ఎక్కువ మాట్లాడకరా. నేను ఆ పిండి రుచి చూస్తున్నాను అంతే. అది పులిసిపోయిందేమోనని ఒక తల్లిగా నా బాధ్యత నేను నిర్వర్తించాను. అయినా ఆ కాస్త పిండితో ఈ డబ్బాలన్నీ ఎలా ఖాళీ అయిపోతాయిరా?
ఆకలితో నీకు మతిమరుపు వచ్చినట్టుంది. మొన్న లూసీ అత్త కొట్టు నుండి తెచ్చిన సరుకులన్నీ నువ్వే రకరకాలుగా వండుకొని నాకు కూడా సరిగ్గా పెట్టకుండా మొత్తం తినేశావు.
చిచ్చుకాకి విసుగ్గా
ఆ సరేలేరా, బాగింది చాలు గాని ఇప్పుడు సరుకులు కొనడానికి చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు
అని ఆలోచిస్తుంది.
ఆ గుర్తొచ్చింది, కోహోబాతు నాకు 2000 రూపాయలు ఇవ్వాలి కదా, వెళ్ళి అడిగొస్తాను. ఆ డబ్బుతో ఈ నెల మొత్తం హాయిగా గడిపేయొచ్చు.
అలా చెప్పి చిచ్చుకాకి కుహుబాతు ఇంటికి బయలుదేరింది.
కోహో, ఎలా ఉన్నావు?
రాచిచూరా, బాగున్నాను. నువ్వెలా ఉన్నావు? ఏంటి ఎలా వచ్చావు?
ఏముందిలే కోహో, నా కష్టాలు నీకు తెలియనివా? ఇంట్లో సరుకులు నిండుకున్నాయి. నువ్వు నాకు 2000 ఇవ్వాలి కదా, అవి ఇప్పుడిస్తే చాలా సహాయంగా ఉంటుంది.
కుహుబాతు ముఖం చిన్నబుచ్చుకుని, అయ్యో చిచ్చు, సరిగ్గా అడిగే టైంకొచ్చావు. నేను పనిచేసే దగ్గర ఇంకా జీతం ఇవ్వలేదు. ఒక 5 రోజులాగు, వాళ్ళు ఇవ్వగానే నీ డబ్బు నీకిచ్చేస్తాను. దయచేసి అపార్థం చేసుకోకే. చిచ్చుకాకి బాగా కోపం వచ్చినా బయటకు నవ్వు నటిస్తూ,
ఆ సరేలే కోహో, 5 రోజుల తర్వాత వస్తాను.
అని చెప్పి నిరాశగా ఇంటికి బయలుదేరింది. చిచ్చుకాకి తన మనసులో,
చ, నా ఆశలన్నీ అడి ఆశలయ్యాయి. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఈ 5 రోజులు పస్తులుండాలా? నా కడుపు నిండా తిండి లేకపోతే నాకు పిచ్చెక్కిపోతుంది.
అలా ఆలోచిస్తూ ఇంటికి చేరేసరికి బడి నుండి చిన్నుకాకి ఉత్సాహంగా పరిగెత్తుకుంటూ వచ్చాడు.
అమ్మో అమ్మో, శుభవార్త! రేపటి నుండి మాకు 10 రోజులు దసరా సెలవులు.
చిన్ను మాట వినగానే చిచ్చుకాకి ముఖంలో ఒక్కసారిగా వెలుగు వెలిగింది. ఆమె మెదడులో ఒక అద్భుతమైన ఆలోచన తట్టింది. చిచ్చుకాకి తన మనసులో,
10 రోజుల సెలవులా? అమ్మయ్య, నా కొడుక్కి పండగే పండగ. నాకున్న పెద్ద బలగం ఇప్పుడు నాకు ఉపయోగపడుతుంది. ఈ 10 రోజులు ఒక్కో చుట్టాలు ఇంటికి వెళ్తే నా తిండి ఖర్చు మిగిలిపోతుంది. వాళ్ళే అన్ని రకాల వంటలు చేసి పెడతారు. పైగా చుట్టాలని ప్రేమగా చూసుకుంటారు. నా పిసినారితనానికి, నా తిండిపోతుతనానికి ఇదే సరైన పరిష్కారం. ముందుగా తుని పిచ్చుక ఇంటికి వెళ్దాం. అది చాలా మంచిదే. నేనేది అడిగినా కాదనకుండా చేస్తుంది. ఆ చిన్నుగా, త్వరగా నీ బట్టలు సర్దుకోరా. మనం మన తుని అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
నిజంగానే అమ్మా, చాలా రోజులైంది బుజ్జితో ఆడుకొని. వెళ్దాం పదా.
అలా తల్లి కొడుకులిద్దరూ తుని పిచ్చుక వాళ్ల ఊరికి బయలుదేరారు. వాళ్ళని చూసిన తుని పిచ్చుక, ఆమె కూతురు బుజ్జి పిచ్చుక ఎంతో ఆనందంగా స్వాగతం పలికారు. రా చిచ్చు రా, ఏంటి చెప్ప పెట్టకుండా వచ్చావు? చిన్ను ఎలా ఉన్నావురా?
చిన్ను వచ్చాడు. మనం ఈరోజు చాలా ఆడుకోవాలి. ఏముందిలే తుని, దసరా సెలవులు కదా అని చిన్నుగాడిని తీసుకుని నిన్ను చూసిపోదామని వచ్చాను. ఒక 4 రోజులు ఇక్కడే ఉంటాం.
తుని పిచ్చుక సంతోషంగా, అమ్మో అంతకన్నా కావాల్సిందేముంది, తప్పకుండా ఉండండి, ఇల్లు చాలా సందడిగా ఉంటుంది. ఆ రోజు రాత్రి కబుర్లతో సరదాగా గడిచిపోయింది. అసలు కథ మరుసటి రోజు ఉదయం మొదలైంది. తుని వంటింట్లో వంట చేయడానికని సిద్ధమైంది. మనం నలుగురుమున్నాం కదా, 2 గ్లాసుల బియ్యం పెడితే సరిపోతుంది. అప్పుడే అక్కడికొచ్చిన చిచ్చుకాకి తుని మాటలు విని అడ్డుపడింది.
ఆగుతుని ఆగు, 2 గ్లాసులా? అవి ఎవరి మూలకు సరిపోతాయి? నేను చిన్నుగాడు బాగానే తింటాం. నువ్వు బుజ్జి కొద్దిగా తిన్నా అన్నం మిగలాలి కానీ తరగకూడదు. ఇంకో 2 గ్లాసులు అదనంగా కలుపు, మొత్తం 4 గ్లాసులు పెట్టు.
తుని పిచ్చుక ఆశ్చర్యంగా, 4 గ్లాసుల చిచ్చు, చాలా ఎక్కువైపోతుందేమో.
ఏమి అవ్వదులే, నువ్వు పెట్టు. నా మాట విను, కడుపు నిండా తింటేనే కదా ఏ పనైనా చేయగలం.
తుని పిచ్చుకకి కొంచెం వింతగా అనిపించినా చుట్టం మాట కాదనలేక సరేనని 4 గ్లాసుల బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టింది. చిచ్చు, ఈరోజు కోడికూర వండుదాం పద, మహీగ్రద్ద కొట్టుకెళ్లి చికెన్ తెద్దాం. చిచ్చుకాకి ఉత్సాహంగా,
తప్పకుండా, నాకు చికెన్ అంటే ప్రాణం. పద పద.
ఇద్దరూ కలిసి మహీగ్రద్ద చికెన్ కొట్టుకు వెళ్లారు.
మహి వాళ్ళని చూసి పలకరించింది. రండి తుని, రండి. మా చిచ్చు వాళ్ళు వచ్చారు మహి, 1 కిలో చికెన్ శుభ్రంగా కొట్టివ్వు. తుని మాట పూర్తి చేయకముందే చిచ్చుకాకి అందుకుంది.
ఏంటి తుని, కిలో చికెనా? నలుగురు మొన్నాం కదా, అది అస్సలు సరిపోదు. మహి, నువ్వు ఒక 3 కిలోల చికెన్ కొట్టు, అప్పుడే అందరి కడుపు నిండుతుంది.
మహిగ్రద్ద, తుని పిచ్చుక ఇద్దరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. మహిగ్రద్ద వ్యంగ్యంగా, ఏంటి తుని, మీ ఇంటికి ఎంతమంది చుట్టాలొచ్చారేంటి? ఇద్దరికే 3 కిలోలు చికెనా? ఇదేమైనా విందు ఏర్పాటు చేశావా ఏంటి? తుని పిచ్చుక ఇబ్బందిగా, ఇద్దరే వచ్చారు మహి, సరేలే నువ్వు 3 కిలోలే కొట్టు. తుని పిచ్చుక ఇబ్బంది పడుతూనే డబ్బులిచ్చి చికెన్ తీసుకుంది. ఇంటికెళ్ళాక తుని పిచ్చుక ఘుమఘుమలాడి కోడికూర, వేడివేడి అన్నం వండింది. అందరూ భోజనానికి కూర్చున్నారు. తుని, బుజ్జి, చిన్ను తమకు కావలసినంత వడ్డించుకున్నారు. కాని చిచ్చుకాకి మాత్రం ఒక పెద్ద పళ్ళెంలో సగం అన్నం, కూరలో ఉన్న ముక్కల్లో 3 వంతుల భాగం తన పళ్ళెంలోకి లాగేసుకుంది. అది చూసి తుని పిచ్చుక, బుజ్జి పిచ్చుక నోరెళ్లబెట్టారు. చిన్నుకాకి సిగ్గుతో తలదించుకున్నాడు. చిచ్చుకాకి మాత్రం అవేమీ పట్టించుకోకుండా ఎంతో ఆనందంగా తృప్తిగా కడుపు నిండా తిని ఒక పెద్ద తేన్పు తేంచింది. అలా 4 రోజులు గడిచాయి. ఆ 4 రోజులు చిచ్చుకాకి పూట పూటకి తుని వంటింటిని ఖాళీ చేసింది. పాపం తుని పిచ్చుక, అమ్మయ్య, ఈ తిండి రాక్షసి వెళ్ళిపోతుంది అని మనసులో అనుకుంది.
సరే తుని, ఉంటాం మరి, సెలవుల్లో మళ్ళీ వస్తాం.
అలా చెప్పి చిన్నుని తీసుకుని ఆ తర్వాత మజిలీ అయిన చోటు చిలుక ఇంటికి బయలుదేరింది. చోటు చిలుక, ఆమె కొడుకు బన్ను చిలుక వాళ్ళని ఆప్యాయంగా ఇంట్లోకి ఆహ్వానించారు. రాచిచ్చు, చాలా రోజుల తర్వాత గుర్తొచ్చామా?
సెలవులు కదమ్మా, అందుకే చిన్నుగాడిని తీసుకుని ఎలా వచ్చాను. మేం కూడా ఒక 4 రోజులు ఉండి వెళ్తాం.
తప్పకుండా చిచ్చు, మీ ఇల్లే అనుకో. చిచ్చుకాకి ఇక్కడ కూడా తన ప్రతాపం చూపించడం మొదలుపెట్టింది. వచ్చిన రోజే చోటుతో తన కోరికల చిట్టా విప్పింది.
ఆ చోటు, నాకెప్పటి నుండో మటన్ కర్రీ, చికెన్ బిర్యానీ తినాలనుంది. కానీ ఇంట్లో చేసుకునే ఓపిక, డబ్బు రెండూ లేవు. నువ్వు వంట బాగా చేస్తావని విన్నాను. రేపు అవే వండవా ప్లీజ్?
చోటు చిలుక మంచి మనసుతో, అయ్యో దానికేముంది చిచ్చు, తప్పకుండా వండుతాను అని మాట ఇచ్చింది. ఇక మరుసటి రోజు చోటు ఎంతో కష్టపడి మటన్ కూర, చికెన్ బిర్యానీ వండింది. భోజనాల వేళ చిచ్చుకాకి మళ్లీ అదే పని చేసింది. బిర్యానీ కూర తన పల్లెంలోనే వేసుకుంది. చోటు, బన్ను ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. బన్ను చిలుక తల్లితో మెల్లగా,
అమ్మా, ఈ చిచ్చు అత్త ఎంత తింటుందో చూడు, మనకేమి మిగిలేలా లేదే.
ఊరుకోరా, పెద్దవాళ్ళ గురించి అలా మాట్లాడకూడదు. కాని చోటు చిలుక మనసులో మాత్రం చిచ్చుకాకి ప్రవర్తనకు విసుగు మొదలైంది. ఆ 4 రోజులు చిచ్చు అడిగినవన్నీ వండి పెడుతూ ఆమె తిండిని చూస్తూ విసిగిపోయింది. చిచ్చుకాకి వెళ్తానన్న రోజు అమ్మయ్యా అని చోటు చిలుక కూడా తుని పిచ్చుకలాగే అనుకుంది. ఇప్పటికీ 8 రోజులు గడిచాయి. ఇంకా 2 రోజులు మిగిలున్నాయి. చిచ్చుకాకి తన మనసులో,
ఇంకా 2 రోజులున్నాయి. ఈసారి లూసి పావురం ఇంటికి వెళ్దాం. దానికి కిరాణా కొట్టు కూడా ఉంది కదా, కాబట్టి సరుకులకు లోటు ఉండదు. మంచిగా దావతు చేయించుకోవచ్చు.
అలాగే చిన్నుని తీసుకుని లూసీ పావురం ఇంటికి బయలుదేరింది. కాని చిచ్చుకాకి ఊహించినది అక్కడ జరిగింది. చిచ్చుకాకి, చిన్ను లూసీ ఇంటికి చేరేసరికి లూసీ ఇంటికి తాళం వేసి ఉంది.
ఏంటిది, లూసీ ఇంటికి తాళం వేసింది? ఎక్కడికి వెళ్ళుంటుంది?
అంతలోనే పక్కింటి నుండి ఒక పక్షి, లూసీ వాళ్ళు వాళ్ళ అమ్మమ్మ గారి ఊరికి వెళ్లారమ్మా, 2 రోజుల తర్వాత వస్తారు అని చెప్పింది. చిచ్చుకాకి ఏం చేయాలో అర్థం కాలేదు. తన ప్లాన్ బెడిసి కొట్టింది.
అమ్మో, ఇప్పుడేం చేద్దాం?
చిచ్చుకాకి విసుగ్గా,
ఏం చేస్తాం, మన ఇంటికి మనం వెళ్ళడమే. ఈ లూసీకి నేను వస్తున్నానని ముందే తెలిసిపోయిందేమో, అందుకే పారిపోయింది. దీని సంగతి తర్వాత చెప్తాను, పద.
నిరాశతో తల్లి కొడుకులిద్దరూ తమ ఇంటికి బయలుదేరారు. ఇంటికొచ్చి చూస్తే డబ్బాలన్నీ ఖాళీగా వెక్కిరిస్తున్నాయి. ఆకలితో కడుపు మండిపోతుంది.
అమ్మో, చాలా ఆకలిగా ఉంది.
చిచ్చుకాకి కోపంగా,
నాకు తెలియదా ఏంటి? ఇప్పుడు నేనేం చెయ్యను? అంతా లూసి వల్లే వచ్చింది. నా 2 రోజుల ఉచిత భోజనం పాడు చేసింది.
అయినా నువ్వు చేసింది కూడా తప్పే కదమ్మా. వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళని అంత ఇబ్బంది పెట్టావు. తుని అత్త, చోటు అత్త ముఖాలు ఎలా చిన్నపోయాయో నేను చూశాను. అందరి ముందు మన పరువు తీసేశావు.
ఒరే చిన్నగా, నా నాలుక నా మాట వినలేదురా. ఆ రుచికరమైన వంటలు నన్ను తినో తినో అని ప్రేమగా పిలిచాయి. నేను కాదంటే వాటి మనసు బాధపడుతుంది కదా.
చిన్నుకాకి తల్లి మాటలకు విసుక్కుని ఏమనలేక పక్కకు వెళ్లిపోయాడు. చిచ్చుకాకి మాత్రం ఆకలితో ఖాళీ డబ్బాల వైపు చూస్తూ కూర్చుంది. దసరా సెలవుల్లో చుట్టాల ఇంటికి వెళ్లి కడుపు నింపుకోవాలన్న ఆమె ప్లాన్ చివరి నిమిషంలో విఫలమవడంతో ఆ 2 రోజులు ఎలా గడపాలో తెలియక తన తిండిబోతుతనాన్ని, పిసినారితనాన్ని తలుచుకుని బాధపడడం మానేసి లూసీ పావురాన్ని తిట్టుకుంటూ కూర్చుంది. వర్షంలో పానీపూరి అమ్మే చిచ్చుకాకి. చిచ్చుకాకి ఎప్పుడూ ఏదో ఒక వ్యాపారం చెయ్యాలని బాగా ఆశగా ఉంటుంది. కానీ ఏ వ్యాపారం చెయ్యాలని మాత్రం అస్సలు అర్థమవ్వదు. దానితో రోజుకొక వ్యాపారం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి.
ఒకరోజు తను బయట షాప్కి వెళ్తూ ఉంటుంది. అప్పుడే అక్కడొక పానీపూరి బండి చూస్తుంది. అక్కడ చాలా మంది పానీపూరి తింటూ ఉండడం చూస్తుంది.
అవును, నాకిప్పటి వరకు పానీపూరి బండి పెట్టుకోవాలని ఆలోచన ఎందుకు రాలేదు? పానీపూరి అంటే అందరూ తింటారుగా, ఎవరికి ఇష్టం లేకుండా ఉండదు. నేను ఊర్లో పానీపూరి బండి పెట్టేసుకుంటాను. ఇంకా పైగా వర్షాకాలం ఒకటి కదా, అందరూ ఏదో ఒకటి తినాలని అనుకుంటారు. ఈ సమయంలో పెట్టడమే మంచిది.
అలా అనుకుని చిచ్చుకాకి పానీపూరి బండి పెట్టాలని నిర్ణయించుకుంటుంది. ఇంతలో వర్షాకాలం వస్తుంది. అప్పుడే చిచ్చుకాకి పానీపూరి బిజినెస్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది.
ఇదే మంచి సమయం. ఎలాగో వర్షంలో కష్టపడి పానీపూరి అమ్ముతాను కాబట్టి కొంచెం ఎక్కువ రేటుకే అమ్ముతాను. అన్ని కొనుక్కొని సిద్ధంగా పెట్టుకుంటాను
అని అనుకుంటుంది. చిచ్చుకాకి అలా ఆలోచించుకుంటూ ఉండడం చిన్నుకాకి చూసి తన దగ్గరికి వెళ్తాడు.
ఏంటమ్మా ఏదో ఆలోచించేస్తున్నావు?
ఏముందిరా చిన్నగా, నేను వ్యాపారం చేద్దామని అనుకుంటున్నాను.
ఇంకా ఆ పిచ్చి పోలేదా అమ్మా? ఏ కాలం నుండి అదే ఆలోచిస్తూ ఉన్నావో తెలుసా నువ్వు?
అది కాదురా, వర్షాలు మొదలవ్వగానే పానీపూరి బండి పెడుతున్నాను.
అబ్బా అవునా, అయితే రోజు బాగా తినొచ్చన్నమాట.
అవును మరి, నీకోసమే పెడుతున్నాను కదా, బాగా తినేద్దోళ్ళి.
నిజమా అమ్మా? అబ్బా ఎంత మంచి మాట చెప్పావు.
పానీపూరి మీద చెయ్యి పెట్టావంటే వాత పెట్టేస్తాను చెప్తున్నా.
సర్లే, నీకు తెలిసేలా తింటానేంటి?
అలా కొన్ని రోజులకి వర్షాలు బాగా మొదలవుతాయి. అప్పుడే చిచ్చుకాకి పానీపూరీలు అమ్మడానికని దానిలోకి కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటే చిన్నుకాకి చూస్తూ ఉంటాడు.
ఒరే చిన్నగా, అలా చూస్తూ ఉండకపోతే వచ్చి సాయం చెయ్యొచ్చు కదరా.
ఓహో, నేనేం చెయ్యను, నువ్వు నన్ను పానీపూరి ముట్టుకోవద్దని అన్నావు కదా.
పర్లేదులేరా, పడయ్యే వరకు ముట్టుకో.
నాకు కావలసినన్ని పానీపూరీలు ఇస్తానంటేనే సాయం చేస్తాను.
సరేలేరా, నేను పానీపూరి నీళ్ళకి కావాల్సినవన్నీ కూడా మిక్సీ చేస్తాను, నువ్వు నీళ్ళల్లో కలుపు.
సరేనమ్మా, ఇవ్వు, ఎక్కువగా కలుపుదాం.
ఎక్కువగా కలుపుతావా? ఎందుకురా, అసలు ఎవరైనా ఈ వర్షంలో వచ్చి తింటారో లేదో తెలియదు కదా.
ఒకవేళ నీళ్ళు అయిపోతే అప్పుడేం చేస్తావు?
ఏముంది, నేను మిక్సీ చేసి తీసుకుని వెళ్ళిన దానిని నీళ్ళలో కలిపేస్తాను అంతే.
సరేలే, అయితే తక్కువే చేస్తాను.
అలా ఇద్దరూ కలిసి పానీపూరి పనిని పూర్తి చేస్తారు. చిచ్చుకాకి ఆ పానీపూరి బండిని తాను తడవకుండా బారకం కట్టుకుని అమ్ముకోడానికని అన్నీ తీసుకుని ఊర్లోకి వెళ్తుంది. బాగా వర్షం పడుతూ ఉంటుంది. అప్పుడే తను పానీపూరి బండొక చోట పెట్టి అమ్ముకుంటూ ఉంటుంది.
చిచ్చుకాకి తన మనసులో,
ఈ రోజు కష్టపడి వ్యాపారం మొదలు పెట్టాను, బాగా డబ్బులు రావాలి, నాకు ఖర్చు తక్కువ అవ్వాలి, పానీపూరి నీళ్ళు ఎక్కువ పోసి బఠానీ కూడా తక్కువ పెడతాను
అని అనుకుంటుంది. అప్పుడే ఆ వైపుగా లూసీ పావురం గొడుగేసుకుని వెళ్తూ చిచ్చుకాకి పానీపూరి బండిని చూసి చాలా ఆనందంగా తన దగ్గరికి వెళ్తుంది. అబ్బా, కొత్తగా పానీపూరి బండి పెట్టావా చిచ్చు?
అవునండి, ఇవ్వమంటారా?
అబ్బే, బండిని నేనేం చేసుకుంటాను, ఒక ప్లేట్ పానీపూరి ఇవ్వు.
నేను కూడా అదే అడిగానండి బాబు. సరే ఆగండి, మంచి పానీపూరి ఇస్తాను.
అంటే ఇందులో చెడ్డవి కూడా ఉన్నాయా?
అయ్య బాబోయ్, కాదండి బాబు, మీతో ఏం మాట్లాడినా తప్పేనండి.
చిచ్చుకాకి పానీపూరీలోని కూర తక్కువ పెట్టి నీళ్లు మాత్రం ఎక్కువ పోస్తూ ఉంటుంది. లూసీ పావురం అది తింటుంది. అదేంటి చిచ్చు, అన్ని నీళ్లే ఇస్తున్నావు, కూర ఎక్కువగా పెట్టు.
అబ్బే, అదెలా కుదురుతుందండి బాబు, చాలా పెట్టానుగా.
అవునా, నాకేం అలా అనిపించలేదు మరి.
అలానే ఉంటుందిలే, తొందరగా తినేయండి, మళ్ళీ చల్లగా అయిపోతాయి.
ఇప్పుడే చల్లగా అనిపిస్తున్నాయి కదా, అయినా కానీ ఈ వర్షంలో పానీపూరి తింటే భలే ఉందిలే చిచ్చు. లూసీ పావురం మంచిగా పానీపూరీలను తింటుంది. తానెక్కువగా తినడంతో చిచ్చుకాకి చాలా ఆనందపడుతుంది. హమ్మయ్య, ఇప్పుడు ఆనందంగా ఉంది. ఎంత చిచ్చు?
అబ్బే ఎంతండి, ప్లేట్ 30 మాత్రమే.
అమ్మో, ఏంటి చిచ్చు అంతా ఏంటి చెబుతున్నావు?
ఇది మరీ బాగుందండి, వర్షంలో కష్టపడి అమ్ముతున్నాను, ఆ మాత్రం రేటు ఉంటుందా ఏంటి?
సరే సరేలే, ఇవ్వకపోతే ఏం చేస్తాను?
రోజు బండి ఇక్కడే పెడతాను, వస్తూ ఉండండి.
లూసీ పావురం డబ్బులిచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చిచ్చుకాకిని పానీపూరి బండి చూసిన వాళ్ళందరూ వచ్చి వర్షంలో మంచిగా పానీపూరి తింటూ ఉంటారు. అప్పుడే తుని పిచ్చుక చోటు చిలక ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే లూసీ పావురం ఆ వైపుగా ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఏంటి లూసీ, వర్షంలో ఎక్కడికి వెళ్ళావు? నేనా షాప్కి వెళ్ళి వస్తున్నా చోటు, దారిలో పానీపూరి కనిపిస్తే తిన్నానులే. ఏంటి, మన ఊరికి పానీపూరి అమ్మేవాళ్ళు కూడా వచ్చారా? ఎవరో కాదు, చిచ్చుయే బండి పెట్టింది. అబ్బా అవునా, వర్షంలో పానీపూరి తింటే భలే ఉంటుంది. ఆ ఇద్దరు వెళ్ళి తినండి, నేను ఇంటికి వెళ్తున్నాను. ఇక లూసీ పావురం పానీపూరి అని చెప్పగానే చోటు చిలుక తుని పిచ్చుక ఇద్దరికి కూడా నోరు ఊరిపోతుంది. దానితో ఇద్దరు కూడా కంగారుగా పానీపూరి తినడానికని గొడుగులేసుకుని వెళ్తూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి పానీపూరి వ్యాపారం బాగా జరిగి నీళ్లైపోతాయి.
అబ్బబ్బబ్బా, కూర తక్కువగా పెట్టి పానీ ఎక్కువగా పోయడం వల్ల పానీపూరి నీళ్ళు అయిపోయాయి. నేను తీసుకుని వచ్చిన నీళ్లు కూడా అయిపోయాయి. ఇప్పుడు ఎలా ఇంటి వరకు వెళ్ళి నీళ్లు తీసుకుని రావడం కష్టం. ఏం చెయ్యాలి?
అవును, ఎలాగ వర్షం వస్తుంది కదా, ఇక్కడ బకెట్ పెట్టేస్తే బండి మీద పడిన నీళ్లు కారి తొందరగా బకెట్ నిండిపోద్ది. అప్పుడు వాటిని కలిపేయొచ్చు.
అలా చిచ్చుకాకి బండి దగ్గర బకెట్ పెట్టి ఎవరూ చూడకుండా వర్షపు నీళ్లను పట్టేస్తుంది. దానినే పానీపూరి నీళ్ళలా కలిపేస్తుంది. అప్పుడే తుని పిచ్చుక చోటు చిలుక ఇద్దరూ వస్తారు. అబ్బా చిచ్చు, పానీపూరి బండి ఇక్కడ బాగానే పెట్టావే.
మీలాంటి వాళ్ళందరూ వచ్చి ఆనందంగా తింటారు, అందుకే పెట్టానండి.
ఈ వర్షంలో పానీపూరి తింటే భలే ఉంటుంది, తొందరగా ఇవ్వు చిచ్చు.
ఇస్తానండి, బాగా తినండి.
ఇక చోటు చిలుక తుని పిచ్చుక ఇద్దరికి పానీపూరి ఇస్తూ ఉంటుంది. వాళ్ళు తింటూ ఉంటారు. ఏంటి చిచ్చు, నీళ్ళు ఎక్కువగా ఇస్తున్నావు? అయినా ఏంటి నీళ్లు టేస్ట్ వేరుగా ఉంది?
అబ్బే అదేం లేదండి, మంచి నీళ్ళే.
లేదు చిచ్చు, వేరే టేస్ట్ ఏదో వస్తుంది.
అంటే ఆ నీళ్ళలో అన్ని రకాలు వేస్తాం కదండి, పైగా ఆ నీళ్లు ప్యూరిఫై చేయించి మరీ తీసుకుని వచ్చానండి.
ఏంటి నిజమా? ఎందుకు చిచ్చు?
మరి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి కదండి.
ఎంత మంచిదానివి చిచ్చు, అందుకే టేస్ట్ బాగుంది. అలా ఇద్దరూ మంచిగా పానీపూరీలను బాగా తినేస్తారు. చిచ్చుకాకి ఆనందానికి హద్దులే ఉండదు. వాళ్ళిద్దరూ తినడం పూర్తయ్యాక డబ్బులిస్తూ ఉంటారు. ఎంత చిచ్చు డబ్బులు?
ప్లేట్ 30 రూపాయలండి. అంటే వర్షంలో అమ్ముతున్నాను కదా అందుకు.
సరిపోయింది, పోనీలే, ఈ వర్షాకాలమంతా బండి పెట్టి చిచ్చు.
తర్వాత కూడా పెడతానండి, మీరు తప్పకుండా రావాలి.
వస్తూనే ఉంటాం, మాకసలే పానీపూరి అంటే చాలా ఇష్టం. అలా ఇద్దరూ ఇళ్లకెళ్ళిపోతారు. చిచ్చుకాకి ఆ రోజు వ్యాపారం బాగా జరుగుతుంది. తనకి బాగా లాభాలు వస్తూ ఉంటాయి. చిచ్చుకాకి అప్పట్నుండి వర్షపు నీళ్లతో పానీపూరి నీళ్లు చేస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అందరూ ఆ పానీపూరులను పొగుడుకుంటూ తినేస్తూ ఉంటారు. ఒకరోజు మళ్ళీ చోటు చిలుక తుని పిచ్చుక ఇద్దరూ పానీపూరి తినడానికని వెళ్లాలని అనుకుని అలా వెళ్తూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి పానీపూరి నీళ్లు కలపడానికని వర్షపు నీళ్లను పడుతూ ఎవరూ రావట్లేదు కదా అని చుట్టూ చూస్తూ ఉంటుంది. అది చోటు చిలుక తుని పిచ్చుక ఇద్దరు చూస్తారు. ఏంటి చిచ్చు దొంగ చూపులు చూస్తూ ఏం చేస్తుంది? నాకు అదే అర్థం కాలేదు తుని. అయినా వర్షపు నీళ్లు ఎందుకు పడుతుంది? అది కూడా ఆ బండి మీద నుండి కారే నీళ్లనే పడుతుంది. ఆగుతుని, దాక్కుని ఏం చేస్తుందో చూద్దాం. ఇద్దరూ చెట్టు వెనకాల దాక్కుని చూస్తూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి ఆ నీళ్లను పానీపూరి నీళ్లగా కలపడం చూసి ఇద్దరూ ఆశ్చర్యపోతారు. చీచీ, ఆ నీళ్ళనా బాగుంది బాగుంది అని ఎన్ని రోజులు తిన్నాము. ఈ చిచ్చు ఇలా చేస్తుందని అనుకోలేదు. పద చోటు, ఆ చిచ్చు పని చెబుదాం. ఇద్దరూ కోపంగా చిచ్చుకాకి దగ్గరికి వెళ్తారు.
వాళ్ళని చూసి చిచ్చుకాకి ఆశ్చర్యపోతుంది. తనకేమీ అర్థమవ్వదు. అలా చూస్తూ నీళ్ళని కలపడం ఆపేసి అలా ఉండిపోతుంది. ఏ చిచ్చు, ఆగిపోయావే? పానీపూరి నీళ్ళని వర్షపు నీళ్లతో కలుపు.
ఏంటి తుని గారు, ఏమైంది?
ఏమైందా? నువ్వు ఏ నీళ్లు పట్టావో మేమిద్దరం చూసాం. అయినా వర్షంలో నీళ్లే పట్టొచ్చు కదా. చిరాగ్గా ఈ బండి నుండి కారుతున్న నీళ్లు పట్టావు, అవే మాకిచ్చావు.
అలా అయితే నీళ్లు తొందరగా నిండిపోతాయని.
ఇద్దరికి బాగా కోపం వస్తుంది. చిచ్చుకాకిని బాగా తిడతారు. తనకేం చెయ్యాలనేది అస్సలు అర్థమవ్వదు. నువ్వింకోసారి పానీపూరి అమ్మడానికి వీలు లేదు చెప్తున్నా.
అలా అంటారేంటండి తుని గారు?
మరి ఇంకేమనాలి? ఇలా చేయడం వల్ల మాకు అనారోగ్యాలు వస్తాయి కదా.
ఇంకెప్పుడు అలా చేయనండి.
అలా చేయడం కాదు, నువ్వింకోసారి ఇలా చేసినట్టు తెలిసింది అంటే మాత్రం ఊరిలో అందరికీ చెప్పేస్తాం.
వద్దండి, నా బద్ధకం ఇలా చేసిందండి, ఇంకెప్పుడు ఇలా జరగదు.
అలా చిచ్చుకాకి కూడా తన తప్పుని తెలుసుకుని పానీపూరి వ్యాపారం బాగా చేసుకుంటుంది. అందరూ చాలా ఆనందంగా ఉంటారు.